పుష్ప ప్యారడీ సాంగ్‌తో వచ్చినట్టుంది.
హ్మ్. ఆహ్, 'ఊ అంటావా మామ ఊ అంటావా' అందులోని ఆమె కాస్ట్యూమ్స్ నాకు పొట్టి పొట్టి గౌన్‌లు, చీర లైక్ అలా ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్. యాహ్! ఆ! ఒకసారి పాడతారా?
సందు దొరికిందంటే చాలు మీ ఆడబుద్దే వంకర బుద్ధి. ఊ అంటావా పాప ఊ.
పాప ఊ. శివాజీ గారి కామెంట్స్ దాదాపుగా మీ సాంగ్‌కి దగ్గరగానే ఉంటాయి.
హ్మ్. అవునవునవునవును.
శివాజీ గారు చేసిన కామెంట్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
సో, ఆయనైతే మంచిగానే చెప్పారనిపించింది.
Pulse biker Ramana breakup story ఉంది. మళ్ళీ మీ వైఫ్ ఏమన్నా తిడతారా?
ఏ లేదు లేదు. మా మిసెస్‌కి అంతా ఉన్నది ఉన్నట్లు చెప్తాను.
మీ లైఫ్‌లో క్రేజ్ వచ్చిన తర్వాత కూడా డౌన్ ఫాల్ అయిన సిట్యుయేషన్ ఏమన్నా ఉందా?
నన్ను నమ్మిపెట్టిన డబ్బులు కూడా నేను రిటర్న్ యూట్యూబ్ ద్వారా చేయలేకపోయాను.
ఆహ్, మీరు వేలల్లో పెట్టి తీస్తే లక్షలు కురిపించే యూట్యూబ్ ఎందుకు అంత డల్ అయిపోవడానికి కారణం ఏంటి అని గమనించారా?
వచ్చు అవును మేడం. హ్మ్. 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 డల్ అవ్వడానికి రీజన్ నాకు నేను ప్రశ్నించుకుంటే
Welcome to C E O T V. నేను మీ కృష్ణవేణి. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాను. యాక్చువల్లీ ప్రతి ఇంటర్వ్యూ కూడా పాడ్‌కాస్ట్‌కి ఆహ్, ఇంట్రో అనేది ఇస్తూ ఉంటాం.
ఓహ్! ఆ!
బట్ మీరు ఇంట్రొడక్షన్ అక్కర్లేని ఒక సెలబ్రిటీ కాబట్టి నేను ఇంట్రో చెప్పట్లేదు.
<chuckles>
మిమ్మల్ని చూస్తే ప్రేక్షకులు మీ ఇంట్రో నాకు చెప్తారు.
<laughs> అదంతా వాళ్ళు చూపించే ప్రేమ మేడం.
యెస్. యెస్.
ఆ!
ఒక సామాన్యుడి నుంచి ఈరోజు ఒక సెలబ్రిటీ స్థాయికి ఎదిగారు.
అవును మేడం.
ఆ క్రేజ్ కొనసాగుతుందా? ఇప్పుడు కూడా ఎలా ఉంది?
ప్రెజెంట్ ఆ! బానే ఉంది మేడం.
హ్మ్.
అంటే అప్ అండ్ డౌన్ కామన్ అది.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి టైమ్ ఒకలాగే ఉండాలని రూల్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో, దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రతి కళాకారుడు మాక్సిమం కష్టపడుతూనే ఉంటాడు.
హ్మ్. ఎఫర్ట్ పెడుతూనే ఉంటారు.
పెడుతూనే ఉంటాడు. సో, అలా నేను కూడా ఎక్కడ కూడా డ్రాప్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, అలాగే చాలామంది YouTube లో కావచ్చు, లేకపోతే శ్రీదేవి డ్రామా కంపెనీ కావచ్చు, చాలామంది సింగర్స్ వచ్చారు.
హ్మ్. ఓకే.
కొంతమంది వచ్చారు. ఆ నాలుగు రోజులు హడావిడి చేశారు, అయిపోయింది.
హ్మ్.
కానీ నేను అలా కాకుండా ప్రతి టైం అంటే జనాలకు అందుబాటులో, జనాల దృష్టిలో లైక్ ఏదైనా స్క్రోల్ చేసేటప్పుడు నా వీడియో అలా స్క్రోలింగ్‌లో వచ్చేంత వరకు నేను ప్రయత్నిస్తున్నాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
హ్మ్.
సో, అప్ అండ్ డౌన్స్ అన్నారు కదా! మీ లైఫ్‌లో క్రేజ్ వచ్చిన తర్వాత కూడా డౌన్ ఫాల్ అయిన సిట్యుయేషన్ ఏమన్నా ఉందా? Heart touching situation.
ఆహ్, డౌన్ ఆ! ఉన్నాయి మేడం. ఎన్ నేను లాస్ట్ టైమ్ YouTube లో నేను ఏ సాంగ్ చేసినా, సో, నేను నేను ఎంతైతే పెట్టుబడి పెడుతున్నా ఆ పెట్టుబడి లాభాలు పక్కన పెడితే పెట్టుబడి వచ్చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, ఒక థర్టీ టు ఫార్టీ డేస్‌లో ఒక టూ సాంగ్స్ చేశా.
హ్మ్. అంటే రీసెంట్‌గానా?
మా ఆ! ఆ!
హ్మ్.
రీసెంట్‌గా 'మాట వినవే మహాలక్ష్మి', 'మిల్కీ పిల్ల' ఈ రెండిట్లికి ఒక ఆరు లక్షలు బడ్జెట్ అయింది.
హ్మ్. హ్మ్. అబ్బా!
ఈ రెండు సాంగ్స్‌కి విత్ ఆడియో లైక్ వీడియోతో ఆరు లక్షలు బడ్జెట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇందులోని లైక్ ఆటా సిక్స్ విన్నర్ గౌతమును, ఢీ థర్టీన్ తనుశ్రీని ఇద్దరిని లీడ్ చేసి పెట్టా.
హ్మ్.
'మిల్కీ పిల్ల' అనే పాటకి.
ఓకే. ఓకే.
దానికి లొకేషన్ వచ్చి వైజాగ్‌లో తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఆహ్, తర్వాత 'మాట వినవే మహాలక్ష్మి' నేను లీడ్ చేశాను. తెలంగాణ ఫోక్ సాంగ్స్‌లో కొంచెం మంచి ఫేమ్ ఉన్న అమ్మాయి లాస్య స్మైల్ చేశా.
హ్మ్. ఓకే.
దీనివల్ల నాకు కొంచెం అమౌంట్ ఎక్కువ అయిపోయిందనమాట. దగ్గర ఒక ఆరు లక్షల వరకు అయింది.
హ్మ్.
సో, మన షూట్ టైమ్‌లో
ఆ! స్టార్టింగ్ అంటే మీరే పెట్టుకుంటారా? ప్రొడ్యూసర్ ఎవరన్నా ఉంటారా?
అహా! నా ఇంతవరకు నాకెవ్వరు ప్రొడ్యూసర్ లేరు మేడం.
మీరే మీ ఓన్‌గా బేర్ చేస్తారు.
ఆహ్, ఆ! ఓన్‌గా. కాకపోతే 'మాట వినవే మహాలక్ష్మి' సాంగ్‌కి కొంచెం నేనప్పుడు సిట్యుయేషన్ నా టైం బ అంటే ఆర్థికంగా కొంచెం ఇబ్బందయితే సిద్ధ బ్రదర్ లైక్ రంజిత్ అన్న వీళ్ళిద్దరు నాకు ఆహ్, నేను సగం ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళిద్దరు కలిపి సగం ప్రొడ్యూస్ చేశారు.
హ్మ్.
ఆ! 'మాట వినవే మహాలక్ష్మి'కి.
ఫైనాన్షియల్‌గా సపోర్ట్. హ్మ్.
నేను వాళ్ళు ప్రొడ్యూస్ చేసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
హ్మ్.
సాంగ్ రిలీజ్ అయిన తర్వాత మైలేజ్ రానప్పుడు ఆళ్ళెంత బాధపడ్డారో తెలీదు కానీ నేను బాధపడ్డా.
హ్మ్.
అరే! నన్ను నమ్మి ఒకతను డబ్బులు పెట్టాడురా!
హ్మ్.
ఆయనకి నేను లాభాలు తెచ్చిపెట్టకపోయినా ఆయనకి అంటే తెచ్చి నన్ను నమ్మి పెట్టిన డబ్బులు కూడా నేను రిటర్న్ యూట్యూబ్ ద్వారా చేయలేకపోయినా నేను బాధపడ్డా.
హ్మ్.
ఎందుకంటే నాకు ఒక నామోషీగా ఉంటది మేడం.
హ్మ్.
నా డబ్బులు నా మీద పోనాయి అంటూ ఓకే. హ్యాపీ. అది నా వల్ల పోనాయి అనుకుంటా.
అవును.
కానీ నన్ను నమ్మి ఇంక వేరే వాళ్ళు పెట్టేటప్పుడు వాళ్ళకి అది <smacks lips> returns రాకపోతే నేను బాధపడతా. అందుకే ఇంతవరకు నేను ఎవరి దగ్గర ప్రొడ్యూసర్ దగ్గరికి ఎప్పుడు కూడా చేయి చాపి అడగల.
హ్మ్. హ్మ్.
నాకు ఒక నెలకు ఒక పది, ఇరవై వేలు వస్తే ఆ డబ్బులతోటి నేను డెవలప్ అయ్యానే తప్ప ఇంతవరకు కూడా.
ఓకే.
మొన్న ఎప్పుడు 'మాట వినవే మహాలక్ష్మి' సాంగ్ వరకు.
హ్మ్.
అంతవరకు నాకు ఎవ్వరు కూడా ప్రొడ్యూసర్ లేరు.
హ్మ్.
నేను ఆహ్, నాకు స్టార్టింగ్‌లో లైక్ రా 'రమణ మనసులో రాధిక' షార్ట్ ఫిల్మ్ చేసేటప్పుడు ఒక అన్న జస్ట్ ఒక గ్రూప్‌లో మెసేజ్ చేశా. ఎవరైనా ప్రొడ్యూసర్ ఉంటే. అప్పుడు నాకు ఏం తెలీదు మేడం.
ఆ!
టూ థౌజండ్ సెవెంటీన్ టైంలో.
హ్మ్.
ఆ!
సెవెంటీన్‌లో మీరు అప్పుడప్పుడే వస్తున్నట్టున్నారు.
అప్పుడు అ అప్పుడు ఇంక అప్పుడప్పుడు అడుగులేస్తున్నాను ఫీల్డ్ ఈ రంగంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో గ్రూప్‌లో మెసేజ్ చేస్తే నేనున్నా అని ఆ టైంలో అన్న నాకు ఒక ఒక అన్న పదివేలు ఇచ్చాడనమాట.
హ్మ్.
బలిజిపేట అన్న, చిన్న అన్న అని.
హ్మ్.
ఆ టైంలో పదివేలు ఇచ్చారు. మళ్ళీ రీసెంట్‌గా 'మాట విన మహాలక్ష్మి' సాంగ్‌కే అడిగాను ప్రొడ్యూస్ చేయమని.
ఓకే.
ఎంతవరకు ఆ!
మిగతావన్నీ మధ్యలోవన్నీ మీరే పెట్టుకున్నారు.
అన్నీ పెట్టుకోను. ఈ టూ సాంగ్స్‌కి ఆరు లక్షలు అయింది కదా మేడం చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదన్నా మన షూట్ టైంలో తలనొస్తుందంటే టీ తాగుతాం కదా!
అవును.
ఆ టీ ఖర్చు కూడా రాలా.
హ్మ్.
ఈవెంట్స్ లేవు.
ఎందుకంటారంటే ఒకప్పుడు పల్స్ బైకర్ రమణ చేసిన ఏ పాటన్నా కూడా ఒక మంచి వైబ్రేషన్, వైరల్ అయిపోయేది. ఆహ్, మీరు వేలల్లో పెట్టి తీస్తే లక్షలు కురిపించే యూట్యూబ్ ఎందుకు అంత డల్ అయిపోవడానికి కారణం ఏంటి అని గమనించారా?
వచ్చు అవును మేడం. హ్మ్. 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 డల్ అవ్వడానికి రీజన్ నాకు నేను ప్రశ్నించుకుంటే నా దగ్గర సమాధానం ఒకటే వచ్చిందనమాట.
హ్మ్.
సో, అంతవరకు నేను ఒక మాస్ సాంగ్స్ చేశా.
హ్మ్. హ్మ్.
రమణ అంటే ఒక వైబ్ ఉంటది. లైక్ మంచి మాస్ సాంగ్స్ రా హడావిడిగా ఉంటది అను అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఆడియన్స్ కింద నా కామెంట్ సెక్షన్‌లో అన్న ఎప్పుడు ఒకే టైప్ సాంగ్స్ ఏంటన్నా? ఎప్పుడు ఒకటే ట్యూన్ ఏంటన్నా? కొంచెం పాట మార్చన్న, బీట్ మార్చన్న, కొంచెం ఏదైనా డిఫరెంట్‌గా ట్రై చేయన్నా అనేటప్పుడు వాళ్ళ కోసం కూడా మనం ఏదో చేయాలి కదా!
హ్మ్.
నాకు ఆలోచనతోటి 'మాట వినవే మహాలక్ష్మి' సాంగు ఇంత్ అంతవరకు నేను చేసిన సాంగ్స్ అన్నిట్లికి ఆపోజిట్ ఉంటది మేడం.
ఓకే. ఆ! ఒకసారి పాడతారా?
లైక్ లిరిక్స్ లిరిక్స్ లేవవి.
<laughs> ఓకే.
ఆహ్, లైక్ జ మాక్సిమం ఒక సిక్స్ మంత్స్ ఎంతో అవుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, 'మాట వినవే మహాలక్ష్మి' అని ల లవ్ ఫెయిల్యూర్‌కి సంబంధించిందనమాట.
ఓకే.
అంతవరకు నేను మాస్ సాంగ్స్ చేశా.
హ్మ్. హ్మ్.
దానికి టోటల్ ఆపోజిట్ అనమాట.
ఓకే.
పోనీ దాన్ని ఆదరించారా?
హ్మ్. వాళ్ళే సజెషన్స్ ఇచ్చారు.
వాళ్ళే సజెషన్ చేశారు. అలాగే నాకు అందులో వల్గారిటీ ఉండదు.
హ్మ్. ఆ!
సో, లైక్ టచింగ్స్ ఉండవు. ఆహ్, లైక్ వ వల్గారిటీ డబుల్ మీనింగ్స్ లిరిక్స్ ఉండవు.
ఓకే.
సో, కెమెరా క్వాలిటీ చూసుకుంటే మా ఆంధ్రాలో కంటే ఇక్కడ తెలంగాణలో చాలా చాలా అంటే బావుంటది ఫోక్ విషయంలో.
హ్మ్. ఓకే.
అది ఒప్పుకోవాలి, అది జెన్యూన్‌గా చెప్తున్నాను.
అవును. అవును. హ్మ్.
టెక్నీషియన్ పరంగా.
హ్మ్.
ఇక్కడ వాళ్ళతో చేపించిన సాంగ్ అది.
హ్మ్.
ఇక్కడ వాళ్ళతో ప్రత్యేకంగా కెమెరాకి, ఎడిటింగ్, లొకేషన్‌కి ఒక ఎనభై, తొంభై వేలు ఓన్లీ దానికే అయ్యింది నాకు.
అబ్బా!
ఇక్కడ చేయించిన సాంగ్ అది.
హ్మ్.
అంత క్వాలిటీ ఉన్న సాంగు, అంత మీనింగ్ ఉన్న సాంగు ఎవరు చూడలేదు మరి.
హ్మ్.
అదొక డిసప్పాయింట్ చేసింది.
ఎంతొచ్చాయి అసలు? అసలు వచ్చాయా ఏమన్నా?
డెబ్బై వేలు వ్యూస్ అదే చెప్తున్నా కదా! టీ టీలకి ఎంత అవుతది మేడం?
హ్మ్.
రెండు రోజులు షూట్ అయింది మేడం. టీలకి అట్‌లీస్ట్ ఎలా వద్దన్నా ఒక వెయ్యి ఐదు ఆహ్, ఐదు వందలు వెయ్యి అవుతది.
హ్మ్.
అంతే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అలా ఉంటదనమాట. ఎప్పుడు బ్యాక్ టు బ్యాక్ అది అయిపోయిన వెంటనే మిల్కీ పిల్ల సాంగు. సో, సాంగ్ కొంచెం సినిమాటిక్‌గా ఉంటది.
హ్మ్.
సో, నేను డాన్స్ చేస్తే బాగోదని వేరే వాళ్ళతో కొంచెం ఫేమ్ ఉన్న వాళ్ళతోటి చేయించాను.
హ్మ్. డాన్సర్‌ని పెట్టి. హ్మ్.
వాళ్ళతో చేయించిన లైక్ ఆ సాంగ్ కూడా వీలైతే వీలైతే చూడండి మిల్కీ పిల్ల అని కొట్టండి.
హ్మ్. హ్మ్.
చాలా అంటే చాలా లైక్ లొకేషన్స్ కానీ, లైక్ కొరియోగ్రఫీ కానీ, ఒక సినిమా సాంగ్‌కి ఇప్పటికి నేను ధైర్యంగా చెప్తున్నాను.
హ్మ్.
ఫోక్‌లో ఆ టైపు సాంగ్ ఇంతవరకు రాలేదు.
ఓకే.
ధైర్యంగా చెప్తున్నాను నేను. అది లైక్ ఇది ఎంతమంది చూసినా హ్యాపీయే. ఫోక్‌లో అంత ఎనర్జిటిక్‌గా, అంత లొకేషన్స్ పెట్టి, అంత సినిమాటిక్‌గా ఇంతవరకు ఏ సాంగ్ కూడా రాలే.
హ్మ్. హ్మ్.
వచ్చాయి మిలియన్లు కొట్టాయి. అది పక్కన పెడితే ఆ వెర్షన్‌లో ఏదైనా ఒక సాంగ్ ఉంటే నువ్వు చూపించమను. ఎవరికైనా ఛాలెంజ్ చేస్తా.
ఓకే.
అలాంటి సాంగ్ వెళ్ళలేదు మేడం.
దానికెంతయింది తీయడానికి?
దానికి ఒక త్రీ అయిపోయింది మేడం.
అబ్బా!
దానికి త్రీ, దీనికి త్రీ మొత్తం ఆరు లక్షలు నేను ఒక నలభై ఐదు, యాభై రోజుల్లో నేను మొత్తం అయిపోయింది ఇంక నాకు.
ఆరు లక్షలు. హ్మ్.
ఆ టైంలో ఏం చేయలేము అర్థం కాదు.
హ్మ్.
ఈవెంట్స్ చూస్తే అడపడ ఉన్నాయి. ఇంతకుముందు ఈవెంట్స్ అంటే మా ప్రాంతంలో మూడు జిల్లాల్లో పండగైనా, పెళ్ళిళ్ళైనా దేనికైనా ఈవెంట్ పెట్టేవారు.
అవును. అవును.
ఇప్పుడు మరి ఈవెంట్లు ఎందుకు ఆటోమేటిక్‌గా అవునవునవును.
పైగా మాస్ సాంగ్సే ఎక్కువ ప్రయారిటీ. హ్మ్.
ఇప్పుడు ఈవెంట్స్ పడిపోయాయి. ఎందుకు పడిపోయాయి కూడా అది కాలిక్యులేట్ చేసుకోలేకపోతున్నాం అనమాట. సో, ఇప్పుడు నేను స్టార్టింగ్‌లో ఉండేటప్పుడు చూసుకుంటే కళాకారులు మహా అయితే మా శ్రీకాకుళం, విజ ఆహ్, విజయనగరం అంటే ఈ ఫోక్ కళాకారులు మహా అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఉండేవారు.
హ్మ్. ఓ చెప్పాలంటే ఉత్తరాంధ్ర ప్రజలు కళాకారులకి మంచి గుర్తింపుంది.
ఇప్పుడు దగ్గర ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అయిపోయారు. అలా
మంచి ప్రయారిటీ ఇస్తారు.
అవును. అవును మేడం. అవును.
హ్మ్.
కాకపోతే మరి కాకపోతే మరి ఎందుకు దేనివల్ల డౌన్ అయిందో తెలీదు.
అలాంటిది
లేకపోతే అంటే ఒకరు తినాల్సింది ఇప్పుడు ఇరవై మంది, ముప్పై మంది దాకా అలా అలా సేర సే అంటే లైక్ అలా అవ్వడం వల్ల కూడా అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఈవెంట్స్ పరంగా కూడా కొంచెం డల్ అయింది.
హ్మ్.
ఆహ్, ఒక వన్స్ ఒకే ఫ ఫార్టీ టు ఫిఫ్టీ డేస్‌లో ఆరు లక్షలు లాస్ అయిపోయాను.
ప్రోగ్రామ్‌కి లక్ష రూపాయలు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి కదా మీరు?
అయ్యో! ప్రోగ్రామ్ ఆహ్, నాది హైయెస్ట్ బడ్జెట్ మా లోకల్‌లోనే టూ పాయింట్ ఎయిట్ తీసుకున్నా.
అబ్బా!
టీమ్‌తోటి రెండు లక్షల ఎనభై వేలు తీసుకున్నా.
హ్మ్.
ఒకానొక టైంలో ఇచ్చేవారు మేడం. కానీ ఇప్పుడేంటి నేను నేను ఇండివిడ్యువల్‌గా వెళ్తే థర్టీ థౌసండ్, ట్వంటీ థౌసండ్ కూడా వెళ్ళిపోతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిట్యుయేషన్ నా ఇంట్లో ఉంటే ఏమో నాకు ఒకటే క్వెషన్ మార్క్ మేడం. మనం ఈ రంగం ద ఈ పనికి తప్ప రెండో పనికి పనికిరాం. నిజం ఫ్యాక్ట్ ఉన్న విషయం చెప్తున్నాను.
హ్మ్.
సో, ఇంటి దగ్గర కూర్చున్న కంటే ఏమీ రాదు ఇంటి దగ్గర కూర్చుంటే. వెళ్తే టెన్ టు ట్వంటీ లేకపోతే థర్టీ థౌసండ్ వచ్చినా హ్యాపీనే. అంటే ఇల్లు గడిచిపోతది ఆ మంత్ మొత్తం. నాకు ఆలోచనతోటి వెళ్ళిపోతున్నాననమాట.
హ్మ్. హ్మ్. ఓన్ హౌసేనా?
ఆ! విజయనగరంలో ఓన్ హౌస్ కట్టుకున్నాను.
హ్మ్.
ఊర్లో ఒక రెండు ఇల్లులు తీ కట్టుకున్నాను. పర్లేదు మేడం హ్యాపీ.
హ్మ్.
లైఫ్ అయితే అలాగే వెళ్తుంది.
Okay.
హ్మ్.
So, Pulse biker Ramana breakup story ఉంది.
<chuckles> అదేంటి మళ్ళీ మీ వైఫ్ ఏమన్నా తిడతారా?
ఏ లేదు లేదు. మా మిసెస్‌కి అంతా ఉన్నది ఉన్నట్లు చెప్పేసా.
<laughs> హ్మ్.
ఆహ్, అది పెద్ద మ్యా మ్యాటర్ కాదు చెప్పేసాను. అలా ఏం లేదు.
హ్మ్.
మ్యారేజ్‌కి ముందే చెప్పేసాననమాట.
ఓకే. ఓకే.
అది లైట్ లేండి. ఇప్పుడు మళ్ళీ ఎందుకు అదంత వాళ్ళు హ్యాపీగా ఉన్నారు మ్యారేజ్ అయ్యి అన్నీ ఎందుకులేండి.
హ్మ్. ఓకే. సో, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు గూడా లవ్ స్టోరీయే గదా! మీది కూడా లవ్ స్టోరీయే గదా!
ఆ! ఆ! మాది ఆ! ప్రెజెంట్ మాది కూడా లవ్ స్టోరీయే.
హ్మ్. ఒక బ్రేకప్ అయిన తర్వాత failures are stepping stones to win అని.
అంటే నాకు breakup అయిన తర్వాత ఒక అమ్మాయికి లైన్ ఎయడానికి నాకు ఆరు సంవత్సరాలు పట్టింది. అంటే అర్థం చేసుకోండి.
అబ్బో! హ్మ్.
అంటే నా లైఫ్ ఈరోజు ఇలా ఉండడానికి కూడా బ్రేకప్ అనుకో వన్ ఆఫ్ the reason.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఏం లేదైతే ఏం లేదని వది- విడిచిపెట్టారో మనం అది మనం సాధించాలి, అది మనం ప్రూవ్ చేసుకోవాలనే ఆలోచనతోటి చాలా కష్టపడ్డా. అంటే ఎవరి గొప్పలు చెప్పుకోకూడదు, చెప్తున్నా విషయం.
ఓకే. హ్మ్.
హ్మ్. కష్టపడ్డా.
చెప్పాలంటే లవ్ ఫెయిల్యూర్స్ అంటే మ- గుం- మనసుకి దెబ్బ తగిలితే కొంచెం బయటికి రావడానికి కష్టమే కదా!
కష్టం కష్టం అవుతుంది. కొంతమందికి నాలాంటి వాళ్ళకి కసి కూడా ఉంటుంది.
ఆరు సంవత్సరాలు పట్టింది. హ్మ్.
అంటే మనల్ని ఎందుకు చిన్న చూపు చేయాలి, మనకేంటి తక్కువ.
ఓకే.
ఆహ్, నేను అలాగే అనుకున్నాను. అంటే ఎవరైతే మనల్ని కాదన్నారో వాళ్ళ దగ్గరే లైక్ నా భార్యను కారులో తిప్పాలి, దానికంటే అందగత్తెని చేసుకోవాలి, ఇలా ఉంటాయి కదా కొన్ని కొన్ని.
హ్మ్. <chuckles> ఓకే.
ఆ టైంలో అప్పుడు అంత నాకు మెచ్యూరిటీ మైండ్స్ కూడా లేవు.
<chuckles> అవును.
సో అలాంటి సిచ్యువేషన్లో నేను ఎప్పుడు కూడా లవర్ ఉండాలి, ఫోన్లు మాట్లాడాలి, అది పెట్టుకునేవాడిని కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అదంతా అయిపోయిన తర్వాత నాకు ఫేమ్ వచ్చిన తర్వాతే సో ప్రజెంట్ మా మిస్సెస్ పరిచయం అవ్వడం. మా మా ఇద్దరు కూడా లవ్ ట్రాక్ ఎక్కువేం కాదు, ఒక ఎయిట్ మంత్స్ అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
మ్యారేజ్ చేసేసుకున్నాం లాగ్ లేకుండా.
ఇప్పుడొచ్చింది రమణ వచ్చాడు.
ఆ, ఇప్పుడు ఎస్ఎస్వి నాయుడు వచ్చాడు.
<chuckles> ఎస్ఎస్‌వి నాయుడు వచ్చాడా?
ఎస్ఎస్వి నాయుడు.
ఓకే. అండ్ మీరు ఫస్ట్ సాంగ్ పుష్పతో, పుష్ప పారడీ సాంగ్‌తో వచ్చినట్టున్నారు.
హ్మ్. అంతకు ముందు చాలా సాంగ్స్ చేసాం మనం, కాకపోతే జనాల్లోకి రాలేదు.
ఆ! కానీ ఆ, మంచి ఫేమ్ వచ్చింది మాత్రం పుష్ప.
పుస్ పుష్ప ప్యారడీ.
తర్వాత పల్సర్ బైక్ వచ్చిన తర్వాత పుష్పని కూడా మర్చిపోయారు.
ఆ!
ప్యారడీ ఎలా రాస్తూ ఉంటారు?
ప్యారడీ లైక్ అది స్టార్టింగ్‌లో ఆహ్, విలేజ్‌లో ఉన్నా మేడం. అది జరిగింది ఏంటంటే మా సొంతూరు కొర్లం, మెరకముడిదాం దగ్గర కొర్లం విలేజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు విలేజ్‌లో ఉంటూ విజయనగరం అప్ అండ్ డౌన్ చేసేవాడిని ఏదైనా ఈవెంట్స్ ఉంటే.
ఓకే. హ్మ్.
ఎర్లీ మార్నింగ్ మొబైల్ చూస్తుండగా, స్క్రోల్ చేస్తుండగా లైక్ పుష్ప సమంత గారి రీల్ ఒకటి వచ్చింది.
ఓకే.
ఆహ్, ఊ అంటావా మామ ఊ అంటావా, అందులోని ఆమె కాస్ట్యూమ్స్ నాకు పొట్టి పొట్టి గౌన్లు, చీర లైక్ అలా ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్. యాహ్!
సో దాన్ని గుర్తొచ్చి అరే ఏమో ఇది ప్యారడీ చేస్తే బాగుంటుందేమో అని జస్ట్ వీడియో చూస్తుండగా పొట్టి పొట్టి ఆ అలా అనుకున్నాను అనమాట. అది ప్రాపర్గా పెన్న పేపర్ పట్టుకున్నా.
ఆ!
అప్పుడు పొట్టి పొట్టి గౌనులు వేసి మమ్మల్నే ఊరిస్తారు, బొడ్డు కిందకి చీరనగట్టి ముగ్గుల్లో దింపేస్తారు, గౌను కాదు చీర కాదు మీ టార్గెటే మీ మండి, సొందు దొరికిందంటే చాలు మీ ఆడబుద్దే వంకర బుద్ధి, ఊ అంటావా పాప ఊ అంటావా పాప అలా వచ్చింది.
ఓకే. హ్మ్. పాప ఊ ఊ అంటావా పాప. <chuckles> ఓకే.
వచ్చిన తర్వాత ఇందాక వచ్చాడు కదా మా ఫ్రెండ్ ప్రశాంత్, ఆడికి ఇలా కాల్ చేసినారా బాబా ఇలా వస్తున్నాం అంటే మా ఇద్దరం ఒక దగ్గర కూర్చొని ఆహ్, అనకూడదు కానీ మొత్తం టోటల్గా ఒక ట్వంటీ అవర్స్లో కంప్లీట్ అయిపోయింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సాంగ్ రాయడం, రికార్డింగ్ చేయడం, రిలీజ్ చేయడం, ఫేమ్ రావడం.
ఓకే. రాయడం, షూట్ చేయడం. హ్మ్. ఓకే.
గట్టి అంటే ఆ టైం ఎ- ఈ- ఇక్కడ స్టార్ట్ అయిన టైం మళ్ళీ రిటర్న్ అవ్వకుండా అంత అలా అలా అయిపోయింది నాకు.
అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కదా అసలు.
అస్సలు. కాదు, కొంచెం భయం వేసింది. అరే ఆడోళ్ళని ఆడోళ్ళ కోసం పాడుతున్నాం కదా, ఏమైనా అవుతుందా, ఎవరైనా ఏమైనా అంటారా అని.
హ్మ్.
సో అలాంటివన్నీ కూడా ఇంటర్వ్యూస్లో కావచ్చు, లేకపోతే కాకపోతే మా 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 మైండ్లో ఒకటి ఉండేది అనమాట.
హ్మ్. హ్మ్.
రిస్క్ అయితే అయింది కానీ మనం అయితే తప్పుగా ఎవరిని ఏమి అనలేదు కదా, లైక్ ఈ పాటతో అయినా మనకు గుర్తింపు వస్తుంది ఏమన్నా ధైర్యం ధైర్యంగా అడుగైతే వేసాం అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్.
ఏమన్నా విమర్శలు వచ్చాయా?
విమర్శ అహా, ఏం లేవు.
ప్రశంసలేనా? హ్మ్.
ఆడవాళ్ళకి బాగా నచ్చింది అది ఆ పాట.
<chuckles> ఓకే.
ఆ, నిజంగా ఆ ఇంటర్వ్యూస్ టైంలో ఇలా మీలాంటి యాంకర్స్ అందరు కూడా ఎలా అంటావు ఆడవాళ్ళని, ఏ ధైర్యం అసలు ఈ- ఎలా- నీకు ఏ ధైర్యం చూసి నువ్వు ఆడవాళ్ళని అంటావు, సంథింగ్ ఎలా ఎలా అంటే, సో ఆడవాళ్ళని టార్గెట్ చేసి ఏం చేయాలనుకోలేదండి.
హ్మ్. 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 హ్మ్.
అలా కొంతమంది ఉంటారు.
హ్మ్.
నా మా చుట్టుపక్కల ప్రాంతంలో కూడా కొంత కొన్ని కొన్ని సన్నివేశాలు జరిగాయి అలాంటివన్నీ కూడా.
ఓకే. హ్మ్.
అలానే వాళ్ళని కూడా మేము కించపరచాలి, వాళ్ళని ఏదో బాధ పెట్టాలని కాదు. సో నేను కళాకారుని, అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నాను.
హ్మ్. ఓకే.
సో ఈ ప్రయత్నం కష్టమో రైట్ are wrong పక్కన పెడితే ఇది చేద్దాం, ఒకవేళ వస్తే పేరు వస్తుందని ధైర్యంతో ముందడుగేసాను.
హ్మ్. హ్మ్.
అఫ్కోర్స్ అప్పటికి కూడా ఆ,
అప్పటి మీ పాటని అప్పటి మీ పాటని ఇప్పుడు శివాజీ గారి కామెంట్స్ విన్నారా? వైరల్ అవుతున్న కామెంట్స్.
ఇప్పుడు ప్రెసెంట్
దీన్ని క- కనెక్ట్ చేస్తే ఎలా ఉంటుంది అసలు?
ఏమో మేడం, అలాంటి ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి మేడం.
<laughs> అంటే శివాజీ గారి కామెంట్స్ దాదాపుగా మీ సాంగ్ దగ్గరగానే ఉంటాయి.
హ్మ్. అవునవునవును.
శివాజీ గారు చేసిన కామెంట్స్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
శివాజీ గారు చేసిన కామెంట్స్ కోసం అయితే లైక్ నేనైతే యాక్సెప్ట్ చేస్తాను.
హ్మ్.
సో ఆయనైతే మంచిగానే చెప్పారనిపించింది నాకైతే.
ఓకే.
హ్మ్.
మరి ఆయన కామెంట్స్కి వచ్చిన విమర్శల గురించి పెద్ద పెద్ద వాళ్ళందరూ
అది ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి మేడం. ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో ఆ, కాదు మేడం, ఇప్పుడు ఎగ్జాంపుల్ మన రెండు రాష్ట్రాల్లో చాలామంది ఆడవాళ్ళు ఉన్నారు.
ఇదైతే సేఫ్ ఆన్సర్ అబ్బా. హ్మ్. హ్మ్.
అందరూ అడగాలి కదా, ఎందుకు అడగట్లేదు?
హ్మ్. హ్మ్. ఆ, అంటే కొంతమంది ఆయన మాట్లాడింది కరెక్ట్ అనుకునే పీపుల్ ఉంటారు.
ఇప్పుడు శివాజీ ఆ! అది ఆహ్, నేనేమంటున్నానంటే శివాజీ గారు ఒక మాట అన్నారు కదా!
హ్మ్. హ్మ్.
సో అందరూ కూడా శివాజీ గారిని అనట్లేదంటే ఎవరైతే అడగలేదో శివాజీ గారి మాట ఆయన అ- అవతల వాళ్ళు కనెక్ట్ అవ్వనట్లుగే కదా.
హ్మ్. యెస్.
హే శివాజీ గారు నన్ను అనలేదులే నాకేమి అంటే ఫీల్ ఒకటి ఉం- ఉంది కాబట్టి వాళ్ళు అనలేకపోయారు.
హ్మ్.
సో దాంతోపాటు కొంతమంది గర్ల్స్ చాలా వరకు నేను చూస్తున్న గర్ల్స్ అందరూ కూడా ఆ, ప- వాళ్ళు కూడా ఏ- ఏ శివాజీకే మద్దతుగా శివాజీ గారికే మద్దతు పలుకుతున్నారు.
హ్మ్. హ్మ్. యెస్.
సో నాకు తెలిసి బట్టలు వేసుకోమన్నది తప్పైతే కాదనుకుంటున్నాను నేను. ఏమో మరి అది.
మీ అభిప్రాయం పర్సనల్గా మీ అభిప్రాయం, పల్సర్ రమణ గారి అభిప్రాయం ఆడవాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ గురించి ఏంటి?
అయ్యయ్యో అవి అ- అది ఎవరిష్టం వాళ్ళది మేడం.
హ్మ్. అంతే.
అది నేను దాన్ని జడ్జిమెంట్ చేసేంత వయసు నాది కాదు. సో
దీని మీద ఏమి ప్యారడీ రాయరా నెక్స్ట్?
<laughs> ప్యారడీ ఎందుకు లే- అంటే ఇప్పుడు ఇప్పుడు ఓన్ కంటెంట్లో వెళ్తున్నాం కదా. ఇప్పుడు రీసెంట్గా వినరా ఓ వేమ సినిమా లీడ్ లీడ్ యాక్టర్గా చేశాను.
హ్మ్. ఓకే.
రేపు జాన్ సెకండ్ రిలీజ్ అవుతుంది.
ఎస్. హ్మ్.
ఓన్ కంటెంట్తో వెళ్తున్నాను, చూద్దాం.
హ్మ్.
అంటే అప్పుడు నేనేంటో ప్రూవ్ చేసుకోవడానికి ప్యారడీ చేశా.
హ్మ్.
సో మళ్ళీ అలాంటి అవకాశం వస్తే ఇంకా చేద్దాం తప్పకుండా.